స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలుపంచుకోవాలని శాసనసభ్యులు డాక్టర్ సంజీవ్ కుమార్ పిలుపునిచ్చారు. సోమవారం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ Jagityal శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు అందించేందుకు IMA హాల్లో శిబిరాన్ని ఏర్పాటు చేయగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ రోటరీ క్లబ్ ఆపి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో దివ్యాంగులకు అండగా నిలిచేందుకు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. 20 ఏళ్ల క్రితమే గుజరాత్ నుంచి ప్రత్యేక బృందాన్ని జగిత్యాలకు తీసుకువచ్చి సుమారు 250 మంది దివ్యాంగులకు 4 నుంచి 5 లక్షల రూపాయలు వెచ్చించి 55 ట్రైసైకిళ్లు, క్యాలిఫర్స్, జైపూర్ ఫుట్స్, ఆర్టిఫిషియల్ హ్యాండ్స్ అందించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ఎంతో మంది మాజీ మంత్రులు సైతం పాల్గొని కార్యక్రమాలు చూసి అభినందించారని అన్నారు. ప్రభుత్వ సహకారంతో సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తున్నట్లు ఆయన తెలిపారు. నిజామాబాద్ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుందని అన్నారు. IMA ఆధ్వర్యంలో దివ్యాంగులకు జైపూర్ ఫుట్స్ అందించేందుకు కొలతలు తీసుకుని కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని ఆయన తెలిపారు. కార్యక్రమంలో DSP Raghuchander, Nizamabad Jagtial రోటరీ క్లబ్ సభ్యులు శ్యామ్ అగర్వాల్, మంచాల కృష్ణ, చారి, కొత్త ప్రతాప్, రాజు, IMA అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు doctor Hemanth, doctor Srinivas Reddy, doctor Sudheer, municipal మాజీ చైర్మన్ గిరినాగభూషణం, జగిత్యాల క్లబ్ కార్యదర్శి ముస్కు రామ్ గోపాల్ రెడ్డి, సిఐ కరుణాకర్, నాయకులు అనిల్, రమేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
పోలియో వ్యాధి అనేది మహమ్మారిని పూర్తిగా పారదోలిందంటే కేవలము ఆ క్రెడిట్ అనేది రోటరీ మెంబర్స్ కు, రోటరీ క్లబ్ మాత్రమే దక్కుతుంది, లీడర్స్ కి. అలాగే మరి ఇటువంటి క్లబ్ లో మేము భాగస్వాములందరికీ మీ అందరికీ కూడా గర్విస్తూ, సంజయ్ గారు మీ అందరికీ చాలా మందికి ఒక ఎమ్మెల్యే గారిగానే, ఒక ప్రజాప్రతినిధిగానే తెలుసు. కానీ వారు చిరకాలంగా మా రోటరీ క్లబ్ మా సభ్యుడు, వారు ఫౌండర్ ప్రెసిడెంట్ గా కూడా ఈ క్లబ్ కు పనిచేశారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి కార్యక్రమంలో మాకు వెన్నంటి ఉంటూ మాకు అనేకమైనటువంటి కార్యక్రమాల్లో వారి యొక్క చేయూతను, సలహాలను, వారి యొక్క పూర్తి స్థాయి మాకు గైడెన్స్ ఇచ్చి మా క్లబ్ అభ్యుదయంగా నడవడంలో కూడా వారి ప్రముఖమైనటువంటి పాత్ర వహించినందుకు వారికి ఈ సభాముఖంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
వికలాంగులకు కృత్రిమ అవయవం ఈ జైపూర్ ఫుట్ క్యాంప్ నిర్వహణకు విచ్చేసిన కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు, Happy Preventive Health Clinic founder, Indian Red Cross Society life member, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అలాగే వేదిక పైన ఆసీనులైనటువంటి జగిత్యాల క్లబ్ వైస్ ప్రెసిడెంట్, Jagityal స్థానిక dsp గౌరవనీయులు రవిచంద్ర గారు, అంతేకాకుండా IMA, మీరు IMA ప్రెసిడెంట్ సెక్రటరీ గురించి ఒక నిమిషం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే IMA recently they have been awarded for their various activities. We congratulate on behalf of Rotary.
చాలా కార్యక్రమాలు అధ్యక్ష కార్యదర్శి మీరే, మా రోటరీకి మీరు స్ఫూర్తి అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే చాలా కార్యక్రమాలు ఈ మధ్యన నేను చూడడం జరిగింది. మరి మేము కూడా రోటరీ 4 దశాబ్దాల నుండి చేస్తున్నప్పటికీ మీరు చేసే కార్యక్రమాలతో మేము కూడా కొద్దిగా ఈ జూట్ బ్యాగ్స్ ఈ మధ్యనే మున్సిపల్ స్వీపర్స్కు ఒక 300 జూట్ బ్యాగ్స్ పారిశుద్ధ కార్మికులకు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడే మా ప్రెసిడెంట్ గారు కార్యక్రమాల గురించి చాలా చెప్పారు. మరి ఈరోజు జైపూర్ ఫుడ్ క్యాంప్ అంటే సుమారు 80 మంది పేషెంట్స్ వివిధ ప్రాంతాల నుండి మా నిజామాబాద్ క్లబ్, రోటరీ క్లబ్ ఆఫ్ Jagtial ఇది సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం. సుమారు 3 లక్షల రూపాయల ఖర్చుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
చాలా మంచి కార్యక్రమము. మొదలు కృష్ణాన్న గారు నాకు ఫోన్ చేసి చెప్పారు, ఇలా ఒకటి క్యాంప్ చేస్తున్నాము, IMA తరఫున మీరు సహకరించండి అంటే మాకు చాలా ఆనందంగా కలిగింది. నిజంగా ఇంతమందికి ఇది ఎంతో యూస్ఫుల్ అని ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది. చాలా మంది 80 మంది రిజిస్ట్రేషన్ అంటే చాలా ఎక్కువ మంది దీని యొక్క ఉపయోగం ఉన్నదని నాకు అనిపిస్తున్నది. ఈ జైపూర్ ఫుట్ అనేది ఎందుకు వస్తుంది అంటే మీకు ఈ అంగవైకల్యం ఎందుకు కలిగింది అని మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇది ఎన్నో హెల్త్ కారణాల వల్ల మరియు యాక్సిడెంట్స్ వల్ల కూడా రావచ్చు. ముఖ్యంగా డయాబెటీస్ వల్ల చాలా మందికి ఈ అంగవైకల్యం అనేది వస్తుంది. సో మీరు ఈ డయాబెటీస్ ను అశ్రద్ధ చేయకుండా ఎలాంటి పుండ్లు కానీ ఎలాంటి చిన్న చిన్న పుండ్లు కానీ అల్సర్స్ కానీ దెబ్బలు కలిగినప్పుడు మీ పాదాలను సంరక్షించుకోవాలి. డయాబెటీస్ లో ఉన్న వారికి పాదాలు అనేటివి చాలా ముఖ్యం.
For this noble initiative, the Jaipur Foot Artificial Limb Measurement Camp. ఇంతకుముందు మీ ముంగట కృష్ణ గారు మొత్తం జైపూర్ ఫుట్ కోసం మీకు అందరికీ డీటెయిల్గా చెప్పినాడు. I first extended my heartful gratitude to our chief guest, Dr. M. Sanjay Garu, Honorable MLA of Jagtial, for his gracious presence and constant encouragement for social and service activities. My sincere thank to Dr. K. Pramod Kumar Garu, DMHO, and Jagityal Sri Sir. మా నిజామాబాద్ క్లబ్లో 2009, ఒక చిన్న బ్రీఫ్ ఇస్తున్నాము. 2009లో గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు గవర్నమెంట్ ద్వారా స్పేస్ ప్రొవైడ్ చేసినాడు. అప్పుడు మేము అక్కడ లింబ్ సెంటర్ పెట్టినాము. తర్వాత 2016లో మేము మా సొంతం రోటరీ క్లబ్ the ఒక ఓన్ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసి ఈ పర్మనెంట్ ప్రాజెక్ట్ అక్కడ స్థాపించేసినాం. అప్పటి నుంచి ఈ రోజు వరకు అబౌట్ 30 మెగా క్యాంప్ చేసినాము.
ఇప్పటి వరకు అబౌట్ 3000 పైన బెనిఫిషరీస్ కి మేము ఆర్టిఫిషియల్ లింబ్ ప్రొవైడ్ చేసినాము.
Jagityal పట్టణంలో నిర్వహిస్తున్న జైపూర్ లింబ్ ప్రోగ్రాం నిర్వహిస్తున్న రోటరీ క్లబ్ వారు మరియు IMA వారు మరియు జగిత్యాల క్లబ్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ క్యాంపులు ముఖ్యంగా ఇంత మంచి మహోన్నతమైన ప్రోగ్రాం. దాదాపు 80 మంది ఫిజికల్లీ ఛాలెంజ్ అంటే దివ్యాంగులకు కృత్రిమ కాలు అమర్చడం, అందరినీ ఒకే దగ్గర తీసుకొచ్చి చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ గొప్ప కార్యక్రమంలో పాల్పంచుకునేందుకు అవకాశం కల్పించిన మా ఎమ్మెల్యే శ్రీ సంజయ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత ఈ ప్రోగ్రాంలో అందరూ కూడా అంటే సమాజ సేవలో భాగం కావాలి, మన వికలాంగులు కూడా అంటే దివ్యాంగులు కూడా మన సమాజంలో భాగం కావాలి, అందరూ కూడా అందరితో సమానంగా ఉండాలని చెప్పి ఈ కృత్రిమ కాలు అమర్చి వ్యయ ప్రయాసలకు వచ్చి ఇంత దూరం తీసుకొచ్చిండ్రు, వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చిండ్రు. వీళ్ళందరినీ కూడా సేవ చేయడం అనేది చాలా మహద్భాగ్యము. అట్టి సేవ చేస్తున్న అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని వెన్నంటి ప్రోత్సహిస్తున్న మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఇంత పోలీసు తరఫున నిర్వహించే కార్యక్రమాల్లో కొన్ని కార్యక్రమాలు శ్రీ కృష్ణ గారిని ద్వారా గతంలో మేము సంయుక్తంగా చేశాము. మళ్ళీ ప్రోగ్రామ్స్ కూడా మేము నిర్వహిస్తామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
మరి ఇలాంటి కార్యక్రమాలు దివ్యాంగుల విషయానికి వస్తే నంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఇంతవరకు చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో కొంత రకరకాల కారణాలు, వారి వాళ్ళకు కొంత సమయం కావచ్చు, కొంత తగ్గించింది. ఇవాళ జగిత్యాల రోటరీ క్లబ్ ద్వారా, ఆపి స్వచ్ఛంద సంస్థ ద్వారా గుజరాత్ నుంచి టీం తీసుకొచ్చి దాదాపు ఒక 250 మంది లబ్ధిదారులకు ఒక 20 ఏళ్ల కింద ఒక 4 నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా ఒక 55 ట్రైసైకిల్ కావచ్చు, క్యాలిపర్స్ కావచ్చు, క్రచెస్ కావచ్చు, జైపూర్ ఫుట్ కావచ్చు, ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇంక్లూడింగ్ హ్యాండ్, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. ఆ చేతుల భాగంలో చాలా మంది మాజీ మంత్రులు పాల్గొన్నారు. ఒక్కరిద్దరు కాదు, స్వర్గీయ దామోదర్ రెడ్డి గారు నుంచి మొదలు పెడితే దేవయ్య గారు, రాజశేఖర గౌడ్ గారు, జీవన్ రెడ్డి గారు, lramana గారు, ఎంతో మందిని ఇట్లాంటి కార్యక్రమాలు పాల్గొని చేస్తున్నారు. మరి దాంతో పాటుగా నిరంతరం ప్రభుత్వ సహకారంతో కూడా, గతంలో కొప్పులీశ్వర్ గారి సహకారంతో కావచ్చు, ఇప్పుడు కూడా ఇప్పుడు మంత్రి లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కూడా తీసుకుంటాం. మన అదృష్టం కొద్దీ వారి దివ్యాంగుల దాన్ని కూడా మంత్రి బ్యాటరీ సైకిల్స్ కూడా జరిగింది, ట్రై సైకిల్స్. అంటే ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మరి ఇవాళ రోటరీ క్లబ్ Nizamabad one of the oldest club.
స్వతహాగా ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసుకొని నిధులు సమకూర్చుకొని మనకు దగ్గర ఇంత మంచి సెంటర్ని ఏర్పాటు చేసి ఎన్నోసార్లు ఒకరిద్దరు వచ్చినప్పుడు నేను ఎక్కువ మంచాల కృష్ణ దగ్గర పోమంటుంటే, ఎందుకంటే ఒక 12 ఏళ్ళు ఆయన బిజీ అయిపోయినా, అంతకుముందు కూడా డాక్టర్ తను బిజీ, పెద్ద వ్యాపారవేత్త, కానీ సమయం ఇస్తాడు. రాసి ఒక్కొక్క పేషెంట్ పంపించి చేయించేవారు. మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం ఒక్కొక్కరిని పంపడం మీద ఏడికి పోయినా కనబడుతున్నారు. ఇక్కడ ఉన్న కొందరు నాకు అక్కడక్కడ కనబడరు. ఆ జైపూర్ ఫుట్లు అన్ని చెడిపోయి ఉంటా ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో కృష్ణ, నేను, చారి గారు, మా రాజు నుండి ఇక్కడ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా సభ్యులు అనుకున్న ఒకసారి క్యాంప్ ఇక్కడ పెడదాం. అట్లనే Indian Medical Association Jagtial branch సేవా కార్యక్రమాలు చేస్తూ ఇవాళ రాష్ట్రంలోనే ఉత్తమ అవార్డు సాధించిందని కూడా సందర్భంగా ఒక సభ్యునిగా ఉన్నందుకు, గతంలో ప్రెసిడెంట్గా ఉండవచ్చు, కానీ ఈనాటికి సభ్యునిగా కొనసాగిస్తున్నందుకు ఎమ్మెల్యేగా ఎంత సంతృప్తి ఉందో నాకు అంతే సంతృప్తి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇంత మంచి స్థలాన్ని ఇవాళ మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఈ కార్యక్రమం చేస్తున్నాం అనగానే ఇక్కడ ఇచ్చినందుకు, వారు సహకరిస్తున్నందుకు మా డాక్టర్స్ అందరికీ కూడా, అదేవిధంగా ఎంతో విలువైన సమయం, పైసలు కొంతమంది గుప్తంగా కూడా ఎంతోమంది ఇంటుంటాం, తిరుపతి ఉంటే కోట్లు పడ్డట్టు డబ్బే కాదు, సమయం అనేది కూడా ఇంపార్టెంట్. ఇంతమంది వేదిక పైన ఉన్న, వేదిక ముందున్న ఎంతోమంది విలువైన సమయాన్ని కూడా ఇవ్వడం అనేది అభినందనీయం. ప్రతి వారికి కూడా నేను నిన్నటి రాజకీయాల్లో ఎట్లనే ఇట్లనే మాది నడుస్తూ ఉంటుంది. ఇంట్లో లేని వాళ్ళు కూడా స్వచ్ఛంద సంస్థల నుండి ఎంతో వైద్య వృత్తిలో ఎంతో బిజీ ఉన్నా కానీ, వివిధ వృత్తుల్లో బిజీ ఉన్నా కానీ సమయం ఇస్తున్న అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ కూడా నమస్కారం. సహజంగా ఏదైనా వ్యక్తి కానీ లేదా ఒక సంస్థ కానీ ఏవైనా సేవా కార్యక్రమాలు చేయాలంటే అది పరిమితమైనటువంటి దాంట్లోనే మనం చేయగలుగుతాము. కానీ అన్ని సంస్థలను కలిపితే ఇంకా సేవా కార్యక్రమాలను విస్తృతపరచవచ్చు అనే ఒక సదుద్దేశంతో మన ఆదరణీయ గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ సంజయ్ కుమార్ గారు గత సంవత్సరం 2 సంవత్సరాల కాలంగా అన్ని సంస్థల్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఈ విధంగా విస్తృతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడంలో వారు కీలక పాత్ర పోషించారు. ఆపి, IMA, రోటరీ క్లబ్ ఇట్లా ఇదే కాకుండా మొన్న పోయిన నెల సత్యసాయి సేవా సంస్థ దాదాపు దేశవ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. వారిని కూడా మన జగిత్యాలకి తీసుకొచ్చి ఏదైతే చిన్న పిల్లల్లో మరి గుండె సమస్యలు ఉంటాయో వారందరికీ కూడా మరి చికిత్స చేసే విధంగా ఉచితంగా ఆ సంస్థ చికిత్స చేస్తుందన్న సంగతి చాలా మందికి తెలియదు. ఆ కార్యక్రమం ఇక్కడికి పెట్టడం ద్వారా వైద్యులకు కూడా తెలిసింది. ముందు ముందు దానివల్ల పిల్లలకు మరి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే మరి ఎంత ఖర్చు అవుతుంది ఏందనేది మనకు తెలుసు. కాబట్టి ఉచితంగా ఆ విధంగా చేసేటువంటి స్వచ్ఛంద సంస్థల అడ్రస్ తెలుసుకొని ఇంత బిజీ సమయంలో కూడా వారు వాళ్ళ హెడ్ క్వార్టర్స్ అయినటువంటి బెంగళూరుకి వెళ్ళి అక్కడ చూసి వాళ్ళని ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ మరి అన్ని సంస్థల తరఫున, జగిత్యాల ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.